అన్నారు.
నేను బద్మాలు పిలిస్తే వస్తావు.
ఇంతకీ నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారండి?
మా గ్రూప్ పేరు అభాతే మాసం.
అంటే?
అఖిల భారత తెలుగు మాట్లాడే వాళ్ళ సంఘం.
యా, ఇక్కడి నుంచి అందరూ తెలుగులోనే మాట్లాడాలి. మమ్మీ డాడీల సంస్కృతి పోవాలి. ప్రతి ఒక్కరూ తెలుగులో మాట్లాడే రోజు రావాలి. అప్పటిదాకా మా ఈ ఉద్యమం ఆగదు. దానికోసం ఎన్ని కిడ్నాప్లను చేస్తాం, ఎన్ని త్యాగాలైనా చేస్తాం. Nothing can stop us. We face any consequences. We take this ఉద్యమం to national level, international level and universal studios.
No no brother, be cool, be cool, control.
Me demands ఏంటి? అమ్మా,
Demands కాదురా, కోరికలేంటి?
కోరికలేంటి?
నువ్వు తెలుగులోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ అసలు మాట్లాడకూడదు.
అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడకపోతే నన్ను వదిలేస్తారా?
ఇంగ్లీష్ ఏమిట్రా, ఆంగ్లము.
Sorry sir. అమ్మా,
సారీ ఏంట్రా, క్షమించండి.
అలాగే సార్.
మళ్ళీ సార్ కాదు, అయ్యా.
ఓకే.
చూడరా.